হেলমেট কই?
భారీ ఫెయిల్ ఎসেছি।
লাইসেন্স বের কর।
అరే घर में छोड़ो यार।
তোকে 500 টাকা চালান ভরতে হবে।
अरे ताका देबो ना।
না না, হ্যাঁ হ্যাঁ, ভরতে হবে।
अरे ताका देबो ना, छोड़ो यार।
సూర్య, హాయ్.
మీరు
నీతో కొంచెం మాట్లాడాలి. అలా కాఫీ తాగుతూ మాట్లాడుకుందామా? మిమ్మల్ని చేస్ చేశాడు కదా ఇన్విజిబుల్ మ్యాన్, తన పేరన్న తెలుసా?
పేరు చెప్పి కొట్టరు కదండి, తెలీదు.
ఆ ట్రైన్లో రౌడీ వెధవాల్ని పూర్వజన్మ గుర్తొచ్చేదాకా కొట్టాడు.
అవునా? నా భయం అదేనండి. ఇలా మన ఇద్దరిని దగ్గరగా చూస్తే నా పరిస్థితి ఏంటండి? అసలే ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బతుకుతున్నాను.
But it's exciting, isn't it? You know what? I can't like his madness. Rukmini Devi కూడా శ్రీకృష్ణుడిని కనీసం చూడకుండా తన గురించి విన్నే ఇష్టపడిందంట. From the time you or the other guy spoke to me about him, I'm not able to get him out of my head. He's there in my dreams. He's there everywhere. And I'm like,
నా వల్ల కాదండి. అయినా ప్రపంచంలో ఏ ఏదోకి ఇలాంటి పరిస్థితి రాకూడదండి. లోపలున్న ఎక్స్ప్రెషన్కి ఫేస్లో ఉన్న ఎక్స్ప్రెషన్కి సంబంధం లేకుండా యాక్ట్ చేయటం చాలా కష్టం అండి. I can't, you know.
Hi Manav.
Hi. తను ఎలా ఉంటాడు? I mean height.
సుమారు నా హైట్ ఉంటాడనుకుంటా.
ఇంచుమించు మీ కలరే కదా?
హే, మీకెలా?
మనవ్. అచ్చో! మీ వెనక ఒక గ్రీన్ షర్ట్ అతను వచ్చాడు. మీరు నాతో మాట్లాడడం చూసి చాలా ఇరిటేట్ అవుతున్నాడు. మీరు భయపడకండి, నేనున్నాను కదా. అతనే అని నా గట్ ఫీలింగ్. మీరు నా కోసం ఒకసారి చూసి కన్ఫర్మ్ చేస్తారా ప్లీజ్? తనే కదా? కదా కదా? కాదా? మీరేదో హర్ట్ అయినట్టు ఉన్నారు. I didn't mean that.
Hurt అవటానికి నేనెవర్ని? అవును, ఎవరిని? మీరు రుక్మిణి, వాడు కృష్ణుడు, మరి నేను
శిశుపాలుడు అనుకోవచ్చు ఫర్ the time being.
అంటే మీ కృష్ణుడి చేతిలో నా చావు కన్ఫర్మ్ అనమాట.
నీ భయం నాకు అర్థమైంది.
ఛ.
నా వెంట పడితే చంపేస్తాడనే కదా. I think I have a solution.
ఏంటది?
నీకు రాఖీ కట్టేస్తాను, బ్రదర్ అని పిలుస్తాను, ఇంకా నీ జోలికి రాడు. What's it?
ఏ ఏ ఏం మాట్లాడుతున్నావు? ఇలాంటి తెంగ డెసిషన్స్ తీసుకోకు నువ్వు. నిన్ను వాడిని కలిపే బాధ్యత నాది. ఆ నన్ను కొట్టడానికి వచ్చినప్పుడు కాల్ చేస్తా, మీరు బయలుదేరండి ముందు.
Promise? Thank you.
తేరే సాత్ తో యే హోనా హీ థా. ఏక్ నంబర్ కా ఫ్రాడ్ है రే తూ. ఇప్పుడు వైశాలి కాల్ పట్టుకొని నిజం చెప్పడం తప్పించి వేరే దారే లేదు. దూసరా రాస్తా ही नहीं है. <laughs> రాస్తా ही नहीं है.
నిజం చెప్పేద్దామని, అవసరమైతే అమ్మాయి కాళ్ళు పట్టుకుందామని వైశాలి కాలేజ్కి వెళ్ళాను. కానీ ఆ శ్రవణ్ గారి ప్లాన్ మొత్తం మార్చేశాడు.
ఏ శ్రవణ్ ఎవరు? ఈడెక్కడి నుండి వచ్చాడు మధ్యలో?
ఆపి బోలతానా దూసరా రస్తా.
వైశాలి, 2 సంవత్సరాలు చెప్తూనే ఉన్నాను I love you, I love you అని. But you always said no. Why? ఇక ముందు నేను చెప్పాలన్నా చెప్పలేను. I'm leaving to New Zealand.
Why you being so weird? Answer తెలిసి కూడా క్వశ్చన్ అడుగుతున్నా. The answer is always no.
అదే ఎందుకు అని అడుగుతున్నా.
అది యాక్చువల్లీ నీకు అనవసరం, but I still tell you I have someone in my life now.
తెలుసు, సూర్యని ఎవరితోనో తిరుగుతున్నావు కదా.
ఓ, నీకు అలా అర్థమైందా? హలో సూర్య, తన గురించి ఏమైనా తెలిసిందా?
హలో వైషు, అది చెప్దామని వచ్చాను.
నువ్వేంటి ఇక్కడ?
మీకు నిజం చెప్దామని వచ్చాను, కానీ చెప్తే ఎలా రియాక్ట్ అవుతారు అని.
చెప్పు, పర్లేదు.
ఇప్పుడు కృష్ణుడు శిశుపాలుడు నేనే అంటే మీ ఫీలింగ్ ఏంటి?
ఏం మాట్లాడుతున్నావు?
కోపం వచ్చింది, కనపడుతుంది. చెప్పే యదాలకి I can't లైరా అని. ఫ్రెండ్సా వాళ్ళు? చిచి.
ఓ, అబద్ధమా?
అయినా నా పిచ్చి కాపోతే కృష్ణుడు శిశుపాళ్ళు నేను ఒకటవటం ఏంటి? అయ్యే ఛాన్స్ లేదు కదా, అవలేం కదా. చిన్న కోపం వాడినందుకే మీకు అబద్ధం వచ్చింది. కళ్ళ ముందు ప్రేమిస్తున్న నన్ను వదిలేసి మీరు ఆ కృష్ణుడు ప్రేమిస్తుంటే నేను ఫీల్ అవునా? జలస్ ఫీల్ అవునా? చెప్పండి చెప్పండి చెప్పండి.
దా, నీ సంగతి ఏంటో గాని నీతో మాట్లాడడం చూసి వాడు చాలా జీ ఫీల్ అవుతున్నాడు.
ఎవడాడు?
అబ్బా, వెళ్ళిపోయాడు. శ్రవణ్ నా సీనియర్, లత అనే నా ఫ్రెండ్ ని 2 years date చేశాడు. అమ్మాయి సూసైడ్ దాకా వెళ్ళింది. ఇప్పుడు నా వెంట పడుతున్నాడు. ఇలాంటి రౌడీ విధవల్ని చంపేయాలి. But I'll be fine I think. రేపటి నుంచి he'll be in New Zealand and after that my problems all solve.
అయితే నా ప్రాబ్లం కూడా సాల్వ్ అయినట్టే.
Hello.
ఇదిగో నీ అజ్ఞాత ప్రేమికుడు నన్ను చంపడానికి వచ్చాడు. నువ్వు త్వరగా వస్తే నన్ను ప్రాణాలతో చూడొచ్చు. వచ్చేస్తావుగా?
Oh my God, he's found the guy it seems. Hey, ఎక్కడికి రావాలి?
Aliganj football ground. Hi bro.
Bro, ఎవరా మీరంతా?
Friends bro.
ఏం జరుగుతుందిరా?
నీకు ఆన్సర్ కావాలా, కొట్టడం కావాలా? కొట్టు బ్రో.
ప్లీజ్ రా, కొట్టద్దురా. అరే నన్ను కొట్టద్దు ప్లీజ్, ప్లీజ్ కొట్టద్దు, ప్లీజ్ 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 కొట్టరా ప్లీజ్. ఏ కొట్టదురా, కొట్టదురా, కొట్టరా ప్లీజ్. అబ్బా కొట్టేశాడు రా అబ్బా.
ఏటా
అరే కొట్టద్దురా. అబ్బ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  చంపేస్తున్నాడు రా బాబోయ్. అబ్బా
శ్రవణ,
తగలలేదురా.
తగ్గలకుండా కొట్టు బ్రో, కొట్టు బ్రో.
కొట్టు.
అమ్మో కొట్టేస్తాడు, అమ్మో చంపేస్తాడు. అయ్యో అబ్బా అరే అరే.
ఒక్కడిని 10 మంది. సిగ్గులేదా? సిగ్గులేదా? నేను టైంకి వచ్చాను కాబట్టి సరిపోయింది.
అవును వైషు.
నీ కూడా ఏంట్రా? నీకేంటి?
శ్రవణ్.
ఇంతమంది.
అబ్బా అయినా అంత గట్టి కొట్టేయండి వైషు.
నేను నిన్నే చెప్పాను కదా నా ఫ్రెండ్ లత సూసైడ్ కేసు అని. వీడే తను నన్ను లవ్ చేస్తే, అదే ఫాలో చేస్తే నీకేంట్రా ప్రాబ్లం? నేను నిన్ను ప్రేమిస్తున్నానా?
అడుగుతుందిగా చెప్పే. అయినా వైషు నన్ను ప్రేమిస్తే నీకేంట్రా ప్రాబ్లం? అడుగుతుందిగా చెప్పు.
నో ప్రాబ్లం భయ్యా, ఫ్లైట్ టైం అవుతుంది, వస్తా.
అదేంటి వైషు, నేను నిన్ను ప్రేమిస్తే నీకు ప్రాబ్లం లేదు, వాడికి ప్రాబ్లం లేదు, నాకు అంతకంటే ప్రాబ్లం లేదు. ఎంచక్క మనం హ్యాపీగా ప్రేమించుకోవచ్చు కదా. వైషు వైషు వైషు, నువ్వు కాదని నేనేమైపోతాను చెప్పు.
ఏమైపోతావు?
నిజం చెప్పనా అబద్ధం చెప్పనా?
ముందు అబద్ధం చెప్పు.
పిచ్చోడిని అయిపోతా వైషు.
మరి నిజం?
నేను ఎప్పుడు అబద్ధం చెప్పను వైషు.